Hello foodies, welcome back to my channel. First time ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు సింపుల్గా అయిపోయే pallicoconutchutney చూపిస్తున్నానండి. ఇడ్లీ, దోస, వడ ఇలా దేంట్లోకైనా సరిపోయే మంచి చట్నీ చూపిస్తుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా కళాయి పెట్టుకొని 1 స్పూన్ నూనె అయితే వేసుకోవాలి. నూనె వేసుకున్న తర్వాత 1 కప్ పల్లీలు వేసానండి. పల్లీలు అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇక్కడ హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పెద్ద పచ్చిమిరపకాయలు ఒక 3 వేసాను. మీరు కారానికి సరిపడగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మొత్తం అన్ని కలుపుకోవాలండి. ఇలా పచ్చిమిర్చి, జీలకర్ర, పల్లీలు ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవడం వల్ల మనకి చట్నీ అనేది జిగురు ఉండదండి. ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకున్న జిగురు అనేది రాదు. చాలా బాగుంటుంది చట్నీ. ఇక్కడ చూడండి, పల్లీలు అనేది కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలండి. చాలామంది పిల్లలు చట్నీ, పిల్లలే ఏంటి మనం కూడా చట్నీలోని కరివేపాకు వస్తే ఏం చేస్తాం, తీసి పక్కన పడేస్తాం. అది ఇలా ఫ్రై అయినప్పుడు వేసుకున్నాం అనుకోండి, చట్నీతో పాటు మనకి vitamin A, vitamin C, vitamin B12 ఇంకా ఎన్ని పోషకాలు ఉన్నాయో అవన్నీ మనకు అందుతాయండి. ఏ కప్పుతో పల్లీలు తీసుకున్నానో అదే కప్పుతోటి హాఫ్ కొబ్బరి ముక్కలు అయితే తీసుకున్నానండి. ఇలా మిక్సీ జార్లోని పల్లీలు ఇవన్నీ వేసేసాక కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకోవాలి. చూడండి, కొబ్బరి ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వెల్లుల్లి కూడా వేసుకోవాలి. వెల్లుల్లి అనేది 4 or 5 వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, హాఫ్ మిక్సీ పట్టాను. హాఫ్ అయిన తర్వాత ఒకసారి ఇలా స్పూన్తో కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకున్నాను. చూసారా ఎంత బాగుందో చట్నీ అనేది. ఇడ్లీ, దోస, వడ, ఈవెన్ పూరి, చపాతీల్లోకైనా సరే చాలా బాగుంటుందండి చట్నీ అనేది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ప్రాసెస్ అయితే చాలా ఈజీగా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్ అండి, ఉంటాను.